హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే recipe green egg masala curry చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం నార్మల్గా చేసుకునే ఎగ్ కర్రీ కన్నా ఇది చాలా బాగుంటుంది. మనకి రోటీ లెగ్ కానీ చపాతీ లెగ్ కానీ అన్నం లెక్కైనా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది గ్రీన్ మసాలా అంటే మన పిల్లలు పుదీనా కానీ కొత్తిమీర కానీ కరివేపాకు కానీ తీసి పక్కకు వేస్తారు కదా, పెరుగు తినని వాళ్ళకు కూడా ఇలా చేసినామనుకో పిల్లలకి మనం అవన్నీ వేసినా మన ఫీలింగ్ కూడా రాదనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ ఇదే పద్ధతిలో చికెన్ కూడా చేసిన, కావాలనుకున్న వాళ్ళు వీడియోలోకి వెళ్ళి చూడండి. ఇది ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ టైం కూడా పిల్లలు ఇలాగే చేయమని అడుగుతారు అన్నమాట. నెక్స్ట్ టైం కూడా సేమ్ ఇలాగే చేయమని అడుగుతారు. ఇది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. గ్రీన్ మసాలా ఎగ్ కర్రీకి గుడ్లు అయితే ఉడకబెట్టుకున్నా నేను ఒక ఆరు తీసుకొని ఇట్లా కాట్లు పెట్టేసుకోవాలి. నేనైతే ఇలా మధ్య మధ్యలో కాటు పెట్టేస్తున్నాను అనమాట లైట్గా. ఇవైతే ఎగ్స్ అయితే ఇలా కాట్లు పెట్టేసుకున్నాం కదా, పక్కకు పెట్టేసుకుందాము. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్దది ఉల్లిగడ్డ తీసుకొని చెమ్మది కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను నేను. మిర్చి అయితే ఇలా నేను అది పెద్దగా ఉంటాయి కదా, ఇవి తీసుకొని ఒక ఏడు ఎనిమిది తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నది ఇట్లా. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే మిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా ఒక స్పూన్ కారమైనా వేసుకోవచ్చు. నేనేం మొత్తము కారమే కొంచెం ఒక స్పూన్ అంతా కారం వేస్తున్నాను అనమాట, అందుకే ఆ మిర్చి అంత వేసిన. ఒక చిన్న కప్పు పుదీనా అది కాడలతోటి వేసేసుకోవాలి, కడిగేసుకోవాలి. కొత్తిమీర కూడా కడిగేస్తున్నా నేను. కొంచెము కల్లుప్పు వేస్తున్నా. అది మిర్చి వేసినాం కదా మిక్సీ పట్టేటప్పుడు ఇది చేదు వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఉప్పు వేసుకుంటే చేదు రాదు మనకి. ఇదైతే మిక్సీ పట్టుకొని రావాలి, మొత్తం పేస్ట్ లాగా పట్టుకొని రావాలి. ఇలా అయితే పేస్ట్ లాగా పట్టుకున్నాం కదా, ఇదైతే పక్కకు పెట్టేసుకుందాము. నెక్స్ట్ కడాయి పెట్టేసుకొని నేనైతే కరివేపాకు వేస్తున్నా. మీరు కావాలంటే పోపు గింజలు కూడా వేసుకోవచ్చు, జీలకర్ర కానీ ఇది పోపు గింజలు కానీ అలా వేసుకోవచ్చు. నేనేం వేయట్లేదు, కరివేపాకు ఒకటే వేస్తున్నా. ఇదైతే కరివేపాకు వేసుకున్న తర్వాత మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే అది వేసేసుకున్నాం కదా, ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే ఫ్రై అవుతుంది కదా. నెక్స్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు మీడియం సైజు టమాటాలు తీసుకొని కట్ చేసుకున్నా నేను. ఇందాక అల్లం పట్టిన మిక్సీ జారే, అందుకనే దీనిలోనే వేసేస్తున్నాను నేను. కూడా మొత్తం పేస్ట్ లాగా పట్టుకొని రావాలి. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం లైట్గా ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా మంచిగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఇదైతే ఫ్రై అయింది కదా, ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత టమాటా అయితే ఇలా పేస్ట్ లాగా పట్టేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకోవాలి. టమాటా పేస్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ టమాటా కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అయితే పసుపు వేస్తున్నా. పసుపు వేసుకొని ఇది కూడా కలిపేసుకోవాలి మంచిగా. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేస్తే తొందరగా ఫ్రై అవుతుంది కదా. ఒక స్పూన్ అయితే ఒక స్పూన్ కాదు, కొద్దిగా వేస్తున్నా నేను కారము. ఇవి కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఆయిల్ మొత్తం మనకి ఫ్రై అయినట్టు ఎట్లా తెలుస్తుంది అంటే పైనకి ఆయిల్ తేలుతుంది అనమాట. ఆ టైంలో మనము వాటర్ వేసేసుకొని గుడ్లు వేసేసుకోవాలి. ఆయిల్ అయితే ఇలా పైనకి తేలుతుంది కదా, మనకి ఇది మంచిగా ఫ్రై అయినట్టే. ఒక స్పూన్ అయితే ధనియాల పౌడర్ వేస్తున్నా. ఒక స్పూను కొబ్బరి పౌడర్ వేస్తున్నా నేను. మీ దగ్గర చికెన్ మసాలా, గరం మసాలా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, నేనేం వేయట్లేదు. నాలుగు స్పూన్లు అయితే పెరుగు వేసుకుంటున్నా నేను. ఇది వేసుకొని కలిపేసుకోవాలి. పిల్లలు పెరుగు తినని వాళ్ళకి ఇలా కర్రీలా చేసి పెట్టారనుకో పిల్లలకు కూడా హెల్త్కి మంచిది. ఇది సలువ కూడా ఉంటుంది కదా మనకి. పుదీనా కానీ కొత్తిమీర కూడా తినరు కదా పిల్లలు. ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఇదైతే ఇలా కలిపేసుకున్నాం కదా. నెక్స్ట్ అయితే వాటర్ కర్రీకి అయితే ఎంతైతే సరిపోతుందో అంత వాటర్ పోసేసుకోవాలి. వాటర్ అయితే ఇంకా కొంచెం పోసుకుందాము, మరీ తక్కువైనాయి కదా. ఇదైతే వాటర్ పోసుకున్నాం కదా, రెండు నిమిషాలు ఉడకాలి. ఉడికిన తర్వాత గుడ్లు వేసేసుకుందాము. కర్రీ అయితే ఉడుకుతుంది కదా, ఈ టైంలోనే ఉడుకు పట్టగానే వేసేయాలి. ఎందుకంటే ఈ మసాలాని మన ఈ ఎగ్గుకి పడితేనే టేస్ట్ అనేది వస్తుంది అనమాట ఎగ్గుకి. ఈ ఎగ్స్ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మసాలా అనేది ఎగ్స్కి పడితే టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకుందాం. అయితే అయిపోయింది గ్రీన్ ఎగ్ masala curry. ఇటు ఆయిల్ ఎంత పైనకి తేలిన తర్వాత తీసేసుకోవడమే. కర్రీ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ అయితే బంద్ చేస్తున్నా. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సేమ్ ఇదే పద్ధతిలో చికెన్ కూడా చేసిన. చికెన్ అయితే పిల్లలు ఒకసారి చేసినా కదా చాలా బాగుందని నెక్స్ట్ టైం కూడా అట్లనే చేయమని అడుగుతారు. నెక్స్ట్ టైం కూడా సేమ్ అలాగే చేయమని, చికెన్ చేసినప్పుడల్లా అట్లనే చేయమని అడుగుతారు. ఇది కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లోకి రోటి కానీ చపాతి కానీ అన్నం అయినా సరే చేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.